నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం చెంచురెడ్డిపాలెం గ్రామంలో అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని ఆమ్ ఆద్మీ పార్టీ కందుకూరు ఇన్ఛార్జ్ నేతి మహేశ్వరరావు, CPI నాయకులు బూసి సురేష్ బాబు, cpm అనుబంధ రైతు నాయకులు దామా కృష్ణయ్యలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇటీవల ఆత్మహత్య చేసుకున్న రైతు నరాల శ్రీనివాసులు రెడ్డి స్వగృహానికి వెళ్లి రైతు కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చనిపోయిన రైతు కుటుంబానికి 10 లక్షల రూపాయలు అందించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలన్నారు. ఆ కుటుంబంలోని వారికి ఉద్యోగ అవకాశం కల్పించాలని వారు కోరారు. మేము రైతు పక్షాన నిలబడతామని చెబుతున్న కూటమి ప్రభుత్వం రైతు చనిపోతే ఆ కుటుంబాన్ని పరామర్శించకపోవడం సరికాదని విమర్శించారు. చనిపోయిన రైతు కుటుంబాన్ని ఆదుకోకపోతే చూస్తూ ఊరుకోమని, వారికి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు గుడ్లూరు మండలం చెంచురెడ్డిపాలెంలో ఉన్న నరాల శ్రీనివాసరెడ్డి గారి ఇంటికి వచ్చాం. వాళ్ళ కుటుంబంతో మాట్లాడటం జరిగింది. వాళ్ళ బ్రదర్ పాపిరెడ్డి గారితో కానీ ఆ ఊరు ప్రెసిడెంట్తో కూడా మాట్లాడటం జరిగింది. ఇక్కడ రైతు ఎవరైతున్నారో వ్యవసాయం అంటే ఈయనకి ఇష్టం బాగా. అందుకే వ్యవసాయం కోసమే ముఖ్యంగా పత్తి వేసేవాళ్ళు, వరి వేసేవాళ్ళు, మిర్చి వేసేవాళ్ళు, ఇవన్నీ కూడా రేట్లు హెచ్చు తగ్గుల వల్ల బాగా ఎవ్రీ ఇయర్ అప్పులు అవ్వడం. రెండోది వచ్చేకి బోర్లు వేయటం కూడా, అంటే నీటి వసతి కోసం బోర్లు వేసిన పరిస్థితి, ఆ బోర్లు పడక దానివల్ల లాస్ అయిన పరిస్థితి. ఇవన్నీ చూస్తే ఒక రైతు ఇష్టపడిన రైతు, వ్యవసాయం ఇష్టపడిన రైతు ఎలా అగాధంలోకి వెళ్తాడంటే ఇది ఒక ఉదాహరణ. ఇవే కాదు, రాష్ట్రంలో చాలా రైతుల పరిస్థితి ఇలాగే ఉంది. 3,20,000 కోట్ల బడ్జెట్ పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం సో ఈరోజు 200 కోట్లు కూడా ధరల స్థిరీకరణకు, ముఖ్యంగా మిర్చి రైతులకు 8,000, పొగాకు రైతుల రేటు తగ్గిన పరిస్థితి, వీటి మీద చేయని పరిస్థితి అంటే ప్రభుత్వం ఆలోచించాలి. ఇంకా ఎప్పుడైతే ఒక జవాన్ చనిపోతే మన దేశంలో జై జవాన్ జై కిసాన్ అంటాం. జవాన్ చనిపోతే మనందరం కూడా జవాన్కి రెస్పెక్ట్ ఇస్తాం, అంతే ఇస్తాం. ఆ జవాన్ చనిపోయిన జవాన్ని ఎవరైతే ఉన్నారో పార్థివ దేహాన్ని మోయటానికి కూడా ఉత్సాహం చూపించిన యువ నాయకులైన జగన్ రెడ్డి కానీ అలాగే లోకేష్ బాబు గాని మేము అడుగుతా ఉందయా, మీరిద్దరు కూడా రైతు బిడ్డలు ఉన్నవాళ్ళే, రైతు మూలాల నుంచి వచ్చిన వాళ్ళే. ఓ రైతు చచ్చిపోతే కనీసం వార్త అన్న వినండి అంటున్నాను. మీరేమొచ్చి పరామర్శించాల్సిన పని లేదు. ఆ చనిపోయిన రైతు తాలూకు వార్త తెప్పించుకొని వాళ్ళకి ఏమన్నా ఎక్స్గ్రేషియా తాలూకు స్పీడప్ చేయడం, కుదిరితే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఎంతో కొంత ఒక 2-3 లక్షలు ఇచ్చిన ఒక 10 లక్షలు ఆ రైతు కుటుంబానికి కానీ మనం అందజేయగలిగితే ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే నరాల శ్రీనివాసరెడ్డి గారికి ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయి, వాళ్ళలో ఒక్కరే సెటిల్ అయ్యారు. చెప్పాలంటే విపరీతంగా అప్పుల్లో వెళ్ళిన పరిస్థితి. రేపు ఈ అప్పులన్నీ తీర్చమని అప్పుల దారులు ఎవరైతే ఉన్నారో ఇంటి మీద పడే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆదుకోవాలి. ప్రభుత్వం ఆదుకొని వీళ్ళని ముఖ్యంగా ఈవేళ వెళ్ళాలి. అలాగే ఈ ప్రభుత్వం తాలూకు నేను చెప్పదలుచుకుంటుంది, ఎవరైనా బోర్లు వేసినప్పుడు జనరల్గా బోర్ నీళ్లు పడతాయని వేస్తాం. ఒకవేళ ఏదైనా కర్మదాలకు నీళ్లు పడకపోతే వాటికి ప్రభుత్వం ఆ కాంపన్సేషన్ ఇచ్చేటట్టు, ఆ నష్టాన్ని పూడ్చేటట్టు ఏదైనా పథకాన్ని రూపొందించండి. అలాగే ఇన్సూరెన్స్ పెట్టండి. మీరు గ్రామ యూనిట్ కాకుండా మండల యూనిట్ తీసుకొని ఏదన్నా పంట పోతే మొత్తం మండలం మొత్తం పోతే కానీ పంట బీమా వచ్చే పరిస్థితి లేదు. అట్లా కాకుండా గ్రామాన్ని యూనిట్గా తీసుకోండి, ఇన్సూరెన్స్ ఇవ్వండి. అలాగే ధరల స్థిరీకరణ చెప్పండి. ఈ పంట ఏంటి, ఈ పంటకి ఇంత ధర ఇస్తామని చెప్పండి. స్వామినాథన్ కమిటీని అప్లై చేయండి. రైతు ఎందుకు లాస్ పోవాలి? రైతు లాస్ పోవాల్సిన అవసరం ఉంది. రైతు పండించిన పంటలన్నిటికీ ఎసెన్షియల్ కమాడిటీస్ యాక్ట్ అని పెట్టేసి మీరు నియంత్రించే మీరు రైతుకి మద్దతు ధర ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదనేది ప్రభుత్వాలు నేను ప్రశ్నిస్తా ఉన్నా. సో ఇక్కడ ఇది ఒక అంశంగా తీసుకొని రాష్ట్రంలో ఒక రైతు ఎవరైనా చనిపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి వాళ్ళు పరామర్శించాలి. పరామర్శించి ఆ రైతు సంగతి తెలుసుకొని ఇలా జరగకూడదని ఒక కమిటీ వేయండి. సో అప్పుడే రాష్ట్రంలో రైతు బతికే పరిస్థితి. ఎందుకంటే ఈరోజు గ్రామాల్లో 10% రైతులు కూడా వ్యవసాయం చేయని పరిస్థితి. ముఖ్యంగా మన కందుకూరు ప్రాంతంలో ఇప్పుడు మన ఒలిటిపాలు ఇటు చూసినా కూడా 10% కూడా లేరు. ఈ సంవత్సరం పొగాకు రేట్లు తగ్గిన పరిస్థితుల్లో ఆ 10%లో ఒక 5-6 వెళ్ళిపోయినా ఒక 5-10 ఇయర్స్కి ఈ పల్లెలన్నీ కూడా చెప్పాలంటే ఏమి జనాలు లేని, చెప్పాలంటే ఒక ఏడారులుగా మారిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరేమన్నా చేయగలిగితే సో స్పందించి రైతు గ్రామీణ అభివృద్ధులు ముఖ్యంగా వ్యవసాయం మెయిన్ కాబట్టి వ్యవసాయం అంటూ గ్రామాల్లో లేని పరిస్థితి వస్తే దీని మీద ఆధారపడ్డ పల్లెలు కానీ దీని మీద ఆధారపడ్డ వ్యవస్థ అంతా కూడా కుప్పకూలే పరిస్థితి వస్తుంది. కాబట్టి దీని మీద ఆలోచించండి. పేదోడిని ఉన్నతంగా చేస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు, మీరు పేదల్ని పైకి తీసుకురావటం అంటే ముఖ్యంగా గ్రామీణాభివృద్ధి, అభివృద్ధికి మూలమైన వ్యవసాయం మీద దృష్టి పెట్టాలని ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడిగా, కందుకూరు ఇన్ఛార్జిగా, చార్ట్ అకౌంటెంట్గా ఈ విధి విధానాల మీద స్టడీ చేసిన వ్యక్తిగా నేను చెప్పదలుచుకున్నాను. ధన్యవాదాలు.
సురేష్, కందుకూరు CPI party secretary. ప్రస్తుత పార్టీలు మా పార్టీలు రైతు శ్రేయస్సు కోరే పార్టీలుగా అని చెప్పుకొని అధికారంలోకి వచ్చినాక రైతుల్ని కానివ్వండి తీవ్రంగా అశ్రద్ధ చేస్తూ ఉన్నారు. వాటికి గిట్టుబాటు ధరలు కల్పించడంలో తీవ్రంగా ప్రభుత్వాలు శ్రద్ధ వహించడం లేదు. అందులో భాగంగానే ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటా ఉన్నాం, దేశవ్యాప్తంగా కూడా అనేక మంది రైతులు వాళ్ళు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేక అప్పుల పాలైపోయి చనిపోతా ఉన్న పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. బ్యాంకర్లు కూడా వేల కోట్లు ఎగ్గొట్టి విదేశాలు పారిపోయిన వాళ్ళు వదిలేసి ఈ రైతులు ఎవరైతే ఉన్నారో, చిన్నకారు సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో పావలా బేడ అప్పులు కూడా వాళ్ళ మీద ఒత్తిడి చేసి ఈరోజు వాళ్ళని చనిపోయే స్థితికి తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలు ఎప్పటికైనా కళ్ళు తెరిచి రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. వెంటనే ఈ రైతుని వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రామకృష్ణయ్య, రైతు సంఘం, cpm పార్టీ. ఇప్పుడు నరాల శ్రీనివాసరెడ్డి గారు చనిపోవటం చాలా బాధాకరం. ఈ వ్యవసాయం ఆయన ఈ బోర్లు వేయటం, దాంట్లో లాస్ రావటం, దానివల్ల కొంత ఇబ్బంది కలిగి మానసికంగా అతను చనిపోవటం చాలా బాధాకరం. ఈ యొక్క విషయాన్ని రైతు సంఘం తరఫున మేము చాలా దిగులు వ్యక్తం చేస్తున్నాం.